Hi friends, welcome to Palnadu kitchens. ఈరోజు నేను మీకు నిమ్మకాయ పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. చాలా బాగుంటుందండి. నిమ్మకాయలను ఫస్ట్ తెచ్చుకొని నేనైతే ఒక ముప్పై కాయలు తీసుకొచ్చానండి. ముప్పై కాయలని శుభ్రంగా కడుక్కొని తడంతా ఆరిపోయిందాక మనం ఫ్యాన్ కింద ఆరపెట్టుకోవాలండి. తడి ఏమన్నా ఉంటే తుడిచేసుకోవాలి. శుభ్రంగా తడి లేకుండా ఉంచుకోవాలండి. తడి ఉంటే పచ్చడి పాడైపోయిద్ది. శుభ్రంగా ఆరిపోయిన తర్వాత ఇలా మనం కాయని బట్టి నాలుగు ముక్కలు కానీ ఇట్లా కావలసిన సైజులో కట్ చేసుకోవాలి. నేనైతే ఇట్లా పెద్ద కాయలు అయితే కొంచెం నాలుగు ముక్కలు చేశానండి. చిన్న కాయలు అయితే మూడు ముక్కలు చేశాను. ఇలా అన్నిటినీ ఒక ఇరవై కాయలు కట్ చేశానండి. ఒక పది కాయలు అయితే విడిగా రసం తీసుకొని మనకి గ్రేవీగా గుజ్జుగా కావాలంటే పచ్చడి ఇలా ఒక పది కాయలు రసం పోసుకుంటున్నానండి. గుజ్జు కావాలని. మీరు కావాలనుకుంటే అన్ని ముక్కలుగా కట్ చేసుకోవచ్చు. ఇలా విడిగా గుజ్జు వేసుకోవడం వల్ల, విడిగా రసం వేసుకోవడం వల్ల గుజ్జుగా ఉంటుందండి పచ్చడి. చూశారు కదా, దీంట్లో సరిపడినంత పసుపు ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు సరిపడినంత వేసుకోవాలండి. మనం బాగా కలుపుకున్న తర్వాత ఒక డ్రాపు చేతి మీద వేసుకొని ఉప్పుగా ఉండేటట్టు చూసుకోవాలి. ఉప్పు తక్కువైతే పచ్చడి చెడిపోతుందండి. చూశారు కదా, ఇలా ఉప్పు పసుపు వేసి ఒక ఐదు రోజులు ఊరనివ్వాలండి. మనం రోజు మూత పెట్టి రోజుకొకసారి కదుపుతూ ఉండాలండి. మనం మూడు రోజులైనా ఐదు రోజులైనా ఉంచుకొని రోజుకొకసారి ఇలా కలుపుతూ ఉండాలి. పైని కిందికి, కింది పైకి ఇలా కలుపుకుంటూ ఉండాలి. అప్పుడే ముక్కలు బాగా ఉంటాయండి. చూశారు కదా, ఇలా కలుపుకొని ఒక ఫైవ్ డేస్ ఉంచిన తర్వాత మీకు మళ్ళీ చూపిస్తానండి. ఫైవ్ డేస్ తర్వాత నేను మళ్ళీ మీకు చూపిస్తానండి. చూశారు కదా, ఫైవ్ డేస్ తర్వాత చూపిస్తున్నానండి. ముక్కలు బాగా ఊరిపోయినాయండి. ఇప్పుడు దీంట్లో మనకి సరిపడినంత కారం వేసుకున్నాను. చూశారు కదా, కారం చూసి వేసుకోవాలండి. ఇది కొంచెం ఘాటుగా ఉందండి కారం, అందుకని వేశాను. మధ్యలో నేను వీడియో వే చూపించలేదండి. నేను చిన్న చిన్న అల్లం ముక్కలు కూడా కట్ చేసి వేశానండి. రెండో రోజు కొంచెం అల్లం ముక్కల్ని కట్ చేసి ఒక గంట సేపు ఎండలో పెట్టిన తర్వాత అల్లం ముక్కలను కూడా కలిపానండి. మీరు కావాలనుకుంటే అల్లం ముక్కలు, పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చండి. నిమ్మకాయ పచ్చడి ఆ రెండు వేయటం వల్ల మంచి టేస్ట్ వచ్చింది. నేనైతే పచ్చిమిరకాయ లేకుండా అల్లం ముక్కలు కొంచెం సేపు ఎండలో పెట్టి తర్వాత కలిపానండి. దీంట్లో అల్లం ఫ్లేవర్ నిమ్మకాయ పచ్చడికి తగిలి చాలా బాగుంటుందండి. చూశారు కదా నిమ్మకాయ పచ్చడి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి.